శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో న్యూ కేటగిరీ విభాగంలో 10వ జత అయినటువంటి విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది బిర్రుంది, ఎట్ట పెడుతున్నావు స్వామి? నా దానికి రానే రాలే అది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకరపల్లి వారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ వెళ్ళాలి. కేక కేకలయ్యారా రైతు సోదరులారా, నాగనాథేశ్వర స్వామి భక్తాదులారా, కేక కట్టాల ఛార్జింగ్. వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, కానీ గ్యారంటీ లేదు సొమ్ము. 20వ జత వరకు నా గ్యారంటీ లేదు. మరి ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుందో. 50,000 రూపాయల కట్ట కట్ట. అనా మీరు ఒక సైడ్ నిలబడుకోవాలి ప్లీజ్. అందరిని ఆపాం, ఒక్కరే కాదు, ఏమనుకోవద్దు. పూర్తిగా నచ్చుకోవాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో వడ్డిబాబు జయన్న గారు తెల్లపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేకలయ్యాల రైతు సోదరులారా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? అవకాశం అండి. 50,000 రూపాయల కట్ట కట్ట. జాగ్రత్త, దూరంగా ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేక!
నా పక్కరానా.
వద్దిపోగు జయన్న గారు తెల్లపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ట్రాఫిక్ ఉందయా జయన్న? బయలుదేరి రావాలి మీరు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఐదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 5 నిమిషాల 22 సెకండ్లలో, అనగా ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! ఏకా! ఆహా! ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, జాగ్రత్త. సరే, కేకలేయాల, మీ నుంచి చప్పట్లు రావాలా? జత చివరికి వెళ్ళిపోతాయి. ఆ! ఆ! ఎవ్వ కేక!
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా 19 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేక అవకాశం అండి. విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు కొలతల మాజీ చైర్మన్ గారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యారు మరి రైతు సోదరులారా. నా తాళ్ళకు మీరు ఎన్నికవ్వండి, తాళ్ళ మీద పడకండి, దూరం పోవాలా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అక్కనే కొట్టుకుంటాను ముళ్ళు. ఎవ్వ కేక, పోరాటం చేయాలి మరి. మంచి పోటీనిస్తాయి జత. వద్దిపోగు జయన్న గారు తెల్లపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుంది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా? రైతు సోదరులారా, మీ నుంచి ఘనమైన చప్పట్లు, విజయ్ కేకలు. ఆహా, 50,000 రూపాయల కట్ట, 50,000 రూపీస్. 20 నిమిషాల సమయం, 50,000 కట్ట కట్ట. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా 9వ రౌండ్ లో మీ జత 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక! ఆ! ఆ! బాహుబలి! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. దూరంగా ఉన్నంటే చెప్తే వినరయ్యా. ఆ!
చేతులు తగలద్దు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 42 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకలయ్యాల మరి. వేసాడు, మార్చాడు గేరుగా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలెక్కన్పల్లి వారి జత కన్నా 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారి జత పోటీలో ఉన్నాయి. చేతులు తగలద్దు అన్నా, చేతులు తగలద్దు, దయచేసి ఏమనుకోవద్దు. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరం.
దూరాన్ని 15 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత 13వ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 13వ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. 4 నిమిషాల సమయం. ఏకా! ఆ! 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 వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు అలంకాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. అలంకాన్పల్లి వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. ఆ, ఆ, దూరంగా ఉండాలి. 15వ రౌండ్ 17 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇటు చివరికి రావాలి, తిరగాలి. 94 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. ఇటు చివరికి వచ్చి 94 అడుగుల 1 అంగుళం అండి, అవకాశం ఉన్నది. మరి సమయం మీకు విశ్వనాథ్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగులు. అన్నా బయటి పోండి మీరు, ఓ పక్కుండే వాళ్ళు అన్నట్టు పోండి అన్న ఒకసారి. కేక! కేకలయ్యాలా? అటు చివరికి వెళ్ళి సమయం 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 94 1 అంగుళం అండి. 20 సెకండ్లు. సమయం 10. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4000 అడుగులు, అనగా 16 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.